నమస్తే మిత్రులారా, ఈరోజు వివిధ మెయిన్ పేపర్లో మనకు సంబంధించినటువంటి న్యూస్ అయితే కొన్ని రావడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. దాదాపుగా చాలామంది చూస్తున్నారు వీడియో, కానీ లైక్ చేయడం లేదు. తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. విద్యార్థులకు సరిపడా అధ్యాపకులు లేరు, గ్రూప్స్ టీచర్ల పోస్టులు పెంచండి, ఆర్ కృష్ణయ్య గారు. శాంతకుమారి గారిని వారు కలవడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యేటువంటి ఎవరైతే టీచర్స్ ఉన్నారో, అదే రకంగా ఇప్పుడు ఏర్పడేటువంటి ఖాళీలన్నీ కూడా కలుపుకుంటే దాదాపు 20,000, 25,000కు పైగా ఖాళీలు అనేటువంటిది ఏర్పడతాయి. కాబట్టి ఇదే నోటిఫికేషన్లో ఆ పోస్టులన్నీ కూడా కలిపి వేస్తే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది అనేటువంటిది వారు సిఎస్ గారికి వివరించడం అనేటువంటి జరిగింది. అదే రకంగా యూనివర్సిటీల్లో పరిస్థితి అయితే ఘోరంగా ఉంది. మంజూరైన పోస్టులనే భర్తీ చేయలేదు. పాఠశాల స్థాయి నుంచి యూనివర్సిటీ వరకు టీచర్ల కొరత. స్కూల్లోనే 17,000 ఖాళీలు, యూనివర్సిటీల్లో 2,500 ప్రొఫెసర్ పోస్టులు ఖాళీ, జూనియర్ కాలేజీల్లో 2,070 జేఎల్ పోస్టులు. అంటే ఇప్పుడు దాదాపుగా డిఎల్ నోటిఫికేషన్ను మర్చిపోయారనేటువంటిది ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే, జేఎల్ నోటిఫికేషన్ వచ్చినప్పుడే డిఎల్ నోటిఫికేషన్ కూడా వేశారు. అయితే ఆ నోటిఫికేషన్లకు టెక్నికల్ ప్రాబ్లం ఉందని ఆపేశారు. దాదాపు సంవత్సరం పైన అయింది. అంటే దాదాపుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో డిసెంబర్లో నోటిఫికేషన్ వస్తే సంవత్సరాలు దాటిపోయినా కానీ కనీసం టెక్నికల్ ప్రాబ్లం ఉంది, దానికి నోటిఫికేషన్ వేస్తాము అని చెప్పారు. వారం రోజులు అయితే అయిపోతుందని చెప్పారు. డిఎల్ నోటిఫికేషన్ గురించి ఇప్పటి వరకు అయితే ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు నిరాశ మిగిలింది. ఎవరైతే నెట్ క్వాలిఫై అయ్యారో, సెట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి డిఎల్ నోటిఫికేషన్ ఎవరు మాట్లాడడం లేదు. అసలు ఈ నోటిఫికేషన్లు మర్చిపోయినట్టుగా అనిపిస్తుంది అందరూ కూడా. అదే రకంగా జూనియర్ కాలేజీల్లో దాదాపుగా రెగ్యులరైజ్ చేసిన తర్వాత వాళ్ళ యొక్క సర్టిఫికేట్ అనేటువంటిది ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నాయి. వాటిని వెరిఫికేషన్ చేయాలని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడిగాం మనము, కానీ వాటి గురించి రెస్పాన్స్ కూడా లేదు. అంటే మీరు స్కూల్ స్థాయిలో ఏమో వేకెన్సీ అనేటువంటిది ఫిలప్ చేయరు, యూనివర్సిటీ స్థాయిలో కూడా వేకెన్సీ అనేటువంటిది అలాగే ఉంచితే మరి విద్యా వ్యవస్థను ఏ స్థాయికి మీరు తీసుకుపోవాలనుకున్నటువంటిది మీ యొక్క ఆలోచన అంటే మాకు అర్థం కావడం లేదు. సో ఎనీహౌ ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పకుండా వీటిపైన పకడ్బందీగా ఒక డిసిషన్ అనేటువంటిది తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. దాదాపుగా గ్రూప్స్ కావచ్చు, టీచర్లు కావచ్చు, లెక్చరర్ అంటే టీచింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి మెయిన్ అడ్మినిస్ట్రేటివ్ జాబ్ అనేటువంటిది కొద్దిగా అంత ఇంత వర్క్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. కానీ టీచింగ్ ఫీల్డ్లో ఇప్పుడు ఈ సంవత్సరంలో ఉన్నటువంటి నాలెడ్జ్ అనేటువంటిది నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఇంప్రూవ్ కావాలి. కానీ టీచర్ల కొరత, లెక్చరర్ల కొరత, ప్రొఫెసర్ల కొరత అనేటువంటిది ఉంటే మన జీవితాలు అనేటువంటిది ఎక్కడ వెళ్తున్నాయి అనేటువంటిది ఈ పోటీ ప్రపంచంలో మనము వేరే వాళ్ళతోటి పోటీ పడడానికి మెయిన్ ఆయుధము విద్య. కాబట్టి ఆ విద్యను ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. సో ఇదే రకంగా తప్పకుండా ప్రతి విద్యార్థికి కూడా, అదేవిధంగా ప్రతి ఒక్క నాణ్యమైనటువంటి విద్య అభ్యసించడానికి ఉండాల్సినటువంటి హక్కులను కోల్పోతున్నట్టుగా అనిపిస్తుంది. సో తప్పకుండా అయితే 100% స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, యూనివర్సిటీలో కావచ్చు, టీచింగ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి పోస్టులు అయితే భర్తీ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా రిటైర్మెంట్ అయ్యేటువంటి టీచర్లతోటి ఏర్పడేటువంటి ఖాళీలు కూడా ఇదే డిఎస్సి తోటి నింపితే బాగుంటుందని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు. సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తప్పకుండా తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే తంబు సింబల్ ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. దాదాపుగా ఈరోజు నేను పెద్ద ఇంపార్టెంట్ న్యూస్ ఏం లేదని చేయకుండా ఉన్నాను. బట్ చాలామంది అడుగుతూ ఉన్నారు, సార్ అది వచ్చింది న్యూస్ అంటే కరెక్టేనా అని అడుగుతూ ఉన్నారు. బట్ సో ఇంపార్టెంట్ న్యూస్ అయితే నేను చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి. Anyhow, thanks for watching, all the best, bye, see you.